ఇది రాంపూర్లో జరిగిన ఒక కథ. శ్యామ్ సుందర్ త్రిపాఠి ఒక ఫేమస్ డాక్టర్. రాంపూర్ ప్రజలు ఆ డాక్టర్కి దేవుడి స్థానమిచ్చారు. శ్యామ్ సుందర్ యొక్క భార్య మాయా. మాయా మరియు శ్యామ్ సుందర్కి అప్పుడే కొత్తగా పెళ్ళయింది. మాయా శ్యామ్ సుందర్ని చాలా ప్రేమించేది. ఎప్పుడు తనను చాలా సంతోషంగా పెట్టుకునేది. ఒకరోజు సాయంత్రం మాయా యొక్క స్నేహితురాలు కాల్ చేసింది. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? డాక్టర్ గారు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, ఇంకా హాస్పిటల్లో ఉన్నారు. సరే, ఒక మాట చెప్పు, నీలాంటి అమ్మాయిని డాక్టర్ సార్ ఎందుకు ఇష్టపడ్డారు? ఎందుకంటే నీ పుట్టింట్లో నువ్వు పెరిగిన రీతి వేరు. ఇప్పుడు నేను అలా లేదు, మారిపోయాను. ఇప్పుడు నాకంతా నా భర్త, నా అత్తామావలు, అంతే నా లోకం, ఇంకేమీ లేదు. సరే, ఇంకా నేను ఫోన్ పెట్టేస్తా. నా భర్తకు బేసన్ లడ్డు చాలా ఇష్టం. మిల్లుకు వెళ్ళి నా చేతులారా పిండి వేయించుకుని రావాలి. రాత్రి 9:30కు శనగలు తీసుకుని మాయా తన డ్రైవర్ అయిన జగన్తో పాటు కార్లో కూర్చుని తను మిల్లుకు వెళ్ళింది. ఇంకోవైపు దాము మిల్లులో పిండి వేస్తూ ఉన్నాడు. సడన్ గా లైట్స్ ఆఫ్ అయ్యాయి.
అయ్యో దేవుడా, దీనికి ఏమైంది?
లైట్స్ పోయిన వెంటనే ఆ చీకట్లో ఏదో ఒక బింబం చూసి తను భయపడ్డాడు. సడన్ గా లైట్స్ వచ్చాయి, మళ్ళీ మిల్ స్టార్ట్ అయింది. కానీ దాము యొక్క గమనం మిల్ మీద లేదు, తన గమనం ఫుల్ మారిపోయింది. ఒక ఆత్మ తనని వశం చేసుకుంది. మాయాగారి కార్ మిల్ దగ్గరికి రాగానే ఆగిపోయింది. డ్రైవర్ కిందకి దిగాడు. శనగలు తీసుకుని లోపలికి వెళ్ళాడు. దాము గోడవైపు తిరిగి నించునున్నాడు.
ఓయ్ దాము, పిండి కోసం శనగలు ఇక్కడ పెట్టి వెళ్తున్నాను. స్వయంగా అమ్మగారు వచ్చారు ఇవాళ. మేం కొంచెం పనుండి బయటికి వెళ్తున్నాము, వచ్చే లోపల త్వరగా పిండి పట్టించు.
అలానే చెప్పి జగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జగన్ అక్కడ వెళ్తున్నాడో లేదో అప్పుడు దాము వెనక్కి తిరిగాడు. దాము భయంకరమైన దయ్యంగా మారాడు.
దాము కాదు, బోలా, ఆజంగఢ్ పిండి మరాడించే బోలా.
దాము గట్టిగా నవ్వుతూ ఉన్నాడు. కాసేపయ్యాక మాయ లోపలికి వెళ్ళింది. మిల్ లోపల ఎవ్వరూ లేరు. వీడు పెద్ద పని దొంగ. మిల్లోనర్కి తెలియకుండా బయటికి వెళ్ళాడేమో. ఓహో, బీడి తాగడానికేమో. అప్పుడు సడన్గా మిల్ మళ్ళీ స్టార్ట్ అయింది. భయంకరమైన శబ్దాలొస్తున్నాయి. మిల్లు వస్తున్న శబ్దం విని తను చాలా భయపడుతుంది. అరే ఏంటిది, అదంతకదే స్టార్ట్ అయిపోయింది. సడన్గా కరెంట్ పోయింది. కానీ మిల్లులో ఉన్న మిషన్ మాత్రం రన్ అవుతూనే ఉంది. ఆ సౌండ్ చాలా భయంకరంగా ఉంది. ఆ సౌండ్ వినగానే మాయా ఇంకా చాలా భయపడుతుంది. అయ్యో అయ్యో, ఎవరైనా ఉన్నారా ఉన్నారా?
జగన్! ఈ పని దొంగ ఎక్కడికి వెళ్ళాడో? అయ్యో, ఎవరూ లేరే, ఎక్కడికి వెళ్ళాడు వీడు? భయమేస్తుంది. ఆ చీకటిలో తను చాలా భయపడుతుంది. కానీ ఆ మిషన్ సౌండ్లో తను అరుస్తున్నదే ఏమీ వినపడట్లేదు. బయట డ్రైవర్ ఆరాంగా నించుని బీడి తాగుతూ ఉన్నాడు. ఆ చీకటిలో దూరంగా ఎవరో నించున్నట్టు తనకు కనిపించింది. మాయా దాన్ని చూసి దాము నించున్నాడు అనుకుంది. చాలా కోప్పడుతుంది. దాము, ఏంటిదంతా? ఏం జరుగుతుంది ఇక్కడ? సడన్గా కరెంట్ రావగానే మిల్ స్టాప్ అయిపోయింది. తనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. తను దాము వైపు చూడగానే చాలా భయపడుతుంది. కానీ అక్కడ దాము కాదు, బోలా నించున్నాడు. భయంకరంగా ఉన్నాడు. మిల్లో పనిచేస్తున్న బోలా. నువ్వా? నువ్వు చనిపోయావు కదా?
చచ్చిపోయాను, నిన్ను చంపడానికి వచ్చాను.
ఎందుకు నన్నెందుకు చంపాలని అనుకుంటున్నావు నువ్వు?
మర్చిపోయావా ఆ రోజు? ఆ రోజు నా మర దగ్గరికి వచ్చావు కదా.
బోలా యొక్క మాటలు విని ఆశ్చర్యపోయింది మాయా. తనకు ఆ రోజు గుర్తొచ్చింది. ఒక అమాయకుని ప్రాణం తన తప్పు వల్ల పోయింది అన్నది. మాయా ఆజం గారి యొక్క పెద్ద కుటుంబంలో పుట్టిన అమ్మాయి. తనను చాలా ముద్దుగా పెంచారు. ధనవంతురాలు. ఏందమ్మా ఇది, ఎప్పుడు ఫోన్లోనే కూర్చుంటావు, ఫోన్లో ఏముందో తెలీదు. నాకు చాలా పనుంది. బోలాగారి మిల్లికి వెళ్ళి పిండి వేసుకునిరా అమ్మాయి, వెళ్ళు. అన్నా, అమ్మకు చెప్పన్నా.
అమ్మా, ఇంట్లో పనివాళ్లంతా ఉన్నారు కదా, మాయా ఎందుకు వెళ్ళడం?
చూడు నాన్న రఘు, తండ్రి కొడుకుల మధ్య నేను ఎప్పుడూ రాలేదు, సరేనా? అందుకు నువ్వు తల్లి కూతుర్ల మధ్యలో కూడా రాకూడదు. ఆ? మాయా వెళ్తావా లేదా నీ మొబైల్ తీసుకోవాలా నేను చెప్పు. మాయాకి చాలా కోపమొచ్చింది. కాని ఏం చేయలేము. అమ్మ భయంతో తను ఇచ్చిన డబ్బా తీసుకుని బోలారాం యొక్క మిల్లుకు వెళ్తుంది. బోలారాం చాలా నిజాయితీ గల మనిషి, చాలా మంచివాడు. మాయాని చూడగానే డబ్బా తీసుకోవడానికి తను మాయా దగ్గరికి వెళ్తాడు. కాని తెలియకుండా తన చెయ్యి మాయా యొక్క నడుము మీద పడింది. మాయాకి చాలా కోపమొచ్చి తనని గట్టిగా కొడుతుంది. నీకెంత కొవ్వురా, నా నడుం మీదే చెయ్యి వేస్తావా? రఘు మాయాగారి అన్న. తను లోపలికొచ్చాడు.
ఏమైంది మాయా?
నా నడుం మీద చేయి వేశాడన్నా.
చెల్లెలికి పొరపాటున చేయి తగిలింది అన్నా.
రఘుకి చాలా కోపమొచ్చింది. తను బోలా యొక్క తలని లాగి మిల్లుకు వేసి గట్టిగా కొట్టాడు.
ఏమైనా గుర్తొచ్చిందా?
తప్పైపోయింది బోలా. ఆ రోజు అమ్మ మీదున్న కోపం నేను నీ మీద చూపించాను. సారీ బోలా, నన్ను క్షమించు.
నీ పొరపాటు వల్ల నా ప్రాణం పోయింది. ఇప్పుడు నీది పోతుంది.
భోలా యొక్క దయ్యం మాయ వైపు వెళ్తూ ఉంది. మాయ గట్టిగా అరుస్తుంది, కాపాడండి, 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 కాపాడండి. సడన్ గా మిల్ స్టార్ట్ అయింది. మాయా యొక్క వాయిస్ ఎవరికి వినపడట్లేదు. భోలా మాయా దగ్గరికి వెళ్ళాడు. మాయా తలని పట్టుకున్నాడు. మిల్లుకి తన తలని వేసి గట్టిగా కొట్టాడు. ఇలా తప్పు చేయని వారి మీద నిందని మోపినందుకు దానికి తగిన శాస్తి మాయా అనుభవించింది.